హాయ్ అండి, welcome back to Biryanipotlam cooking channel. ఈరోజైతే ఓ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా చక్కగా ఈజీ అండ్ ప్రాసెస్ అండి. ఈ విధంగా మనం చేసుకున్నామనుకో chicken manchuria చాలా టేస్టీగా ఉంటుందండి. ఊరికే chicken 65 తిని తిని బోర్ కొట్టేస్తుందా? ఇంకెందుకు లేట్ అండి, chicken manchuria ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా? ఇలా అయితే చూడండి, ఇంత క్రిప్సీగా ఇలా వేపేసుకుని chicken manchuria చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంతో తినేస్తారు. నోటిగా రుచిగా అనపడినప్పుడు మనకి ఈ విధంగా చేసుకున్నామనుకో బాగుంటుందండి. హాఫ్ కేజీ chicken అయితే స్కిన్లెస్ తెచ్చేసుకున్నానండి. నేనైతే బోన్లెస్ కాకుండా బోన్తోనే తెచ్చేసుకున్నాను. ఎప్పుడు chicken 65 అనేది మీట్తోనే చేస్తారు, chicken manchuria అనేది కదా, బోన్తో చేస్తే టేస్ట్ కూడా ఉంటుందండి. అప్పుడప్పుడు మేము ఇలా తింటాము. ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. హాఫ్ కేజీ చికెన్లో 1 స్పూన్ అల్లము, మసాలాలు, సాల్టు, మిర్చి పౌడర్, పసుపు కావాల్సినంత వేసేసుకున్నానండి. ఈ విధంగా 2 స్పూన్స్ కార్న్ ఫ్లోర్ కూడా, ఒక ఎగ్స్ కూడా తీసుకొని ఇలా అయితే కొట్టుపోసుకున్నానండి. ఈ విధంగా కొట్టుపోయడం మూలంగా చాలా టేస్టీగా క్రిప్సీగా వచ్చేస్తుందండి. కార్న్ ఫ్లోర్ కూడా మనం ఎక్కువ వేసుకోకూడదండి, 2 స్పూన్స్ వేస్తే సరిపోతుందండి. ఎక్కువ వేయడం మూలంగా కూడా కార్న్ ఫ్లోర్ పిండి పిండి ఇలా ముద్ద ముద్ద అయిపోతుంది. ఇలా వేపేటప్పుడు కూడా విడివిడిగా ఉంటుంది, తక్కువ వేసుకోవడం మూలంగా. ఈ విధంగా మిక్స్డ్ చేసి మనమైతే ఈ విధంగా చూపించే విధంగా కలుపుకోవాలండి. మరీ లూజు కాకుండా మరీ గట్టి కాకుండా ఒక 25 మినిట్స్ అయితే పక్కకు పెట్టేసుకోవాలండి. చాలా టేస్టీ వస్తుంది, ఎందుకంటే పీస్కి అనేది మసాలాలన్నీ పట్టేస్తాయి. ఈ విధంగా తగినంత ఆయిల్ వేసేసుకుని మనము ఈ విధంగా వేడైన నూనెలో వేసుకున్నామనుకో విడివిడిగా కొన్ని కొన్ని వేపేసుకోవాలండి. ఎక్కువ వేస్తే త్వరగా అయిపోతుంది, కానీ ఎక్కువ నూనె పోయవలసి వస్తుంది. మనం పదే పదే ఆ ఆయిల్ వాడలేం కదా. ఈ విధంగా తక్కువ ఆయిల్లో కొంచెం కొన్ని కొన్ని వేపేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మనము పైకి కిందికి ఇలా తిప్పేసుకోవాలండి. మంట మాత్రం హైలో పెట్టి వేపకూడదండి. త్వరగా బాయిల్ అవుతుంది అనుకుంటాం పైన, కానీ లోపల మాత్రం పీసులు ఉడకవండి. లో ఫ్లేమ్లో పెట్టేసి మనం ఈ విధంగా వేపేసుకున్నామనుకో మంచిగా వచ్చేస్తుందండి chicken పీసులు అనేది. మరీ హైలో కాకుండా మాడకుండా అయితే అస్సలు ఉంచకూడదండి. మాడితే chicken manchuria అనేది టేస్ట్ అనేది కోల్పోతుంది. ఈ విధంగా అయితే నేను 2-3 ఆయిల్ వేసుకున్నానండి. ఎక్కువ ఆయిల్ అయితే ఒకసారి 2 సార్లు వేసుకోవచ్చు. హాఫ్ కేజీ chicken కదా, మనం ఈ విధంగా నేనైతే 3 టైమ్స్ వేసుకున్నానండి. ఈ 3 ఆయిల్లో ఈ విధంగా కొన్ని కొన్ని అయితే వేపేసుకొని పక్కకైతే తీసి పెట్టుకున్నానండి. chicken manchuria అనేది మనకి చాలా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడు చూసినా ఒకేలా కాకుండా, ఒకే టేస్ట్ కాకుండా chicken manchuria తిన్నామనుకో అప్పుడప్పుడు మనిషి అనేది విశ్రాంతి ఉంటుందండి. మరొక కడాయి పెట్టేసుకొని 1 స్పూన్ ఆయిల్ వేసేసుకొని రెడ్ చిల్లీ కూడా ఒక 4 సన్నగా తరిగి పెట్టుకున్న, ఒక 10 గలైతే వెల్లుల్లిని కూడా సన్నగా ఇలా తరిగి పెట్టుకొని తెల్ల ఆనియన్స్ కూడా వేసేసుకున్నానండి. వైట్ ఆనియన్స్, క్యాబేజ్ కూడా పొడవులో చీరేసుకుని ఇలా మాడకుండా కలుపుకోవాలండి. మంచిగా ఇలా మాడకుండా కలుపుకుంటే టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. కరివేపాకు కూడా తగినంత వేసుకోవాలి. ఫ్లేవర్కి ఫ్లేవరు, రుచికి రుచి, మన కంటి చూపు కూడా ఎంతో మెరుగుపడుతూ ఉంటుందండి. రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని, మిర్చి పౌడర్ కూడా వేసుకొని, కొంచెం గరం మసాలా ఇంట్లో చేసిందే నేను ఈ విధంగా వేసేసుకొని ఇలా మాడకుండా కలుపుకున్నానండి. ఇలా డీప్ ఫ్రై అయిపోయిన chicken పీసుల్ని మనము ఇలా వేసేసుకొని మనము పైకి కిందికి ఈ విధంగా మాడకుండా కలుపుకున్నామనుకో చాలా టేస్టీగా వచ్చేస్తుందండి. చాలా రుచి కూడా వచ్చేస్తుంది మనకి. కష్టం అనేది అనిపించకుండా ఇష్టంతో చేసుకుంటే chicken 65 అయినా, chicken manchurian అయినా, ఏ విధంగా అయినా, chicken tikka అయినా ఈజీ అండ్ ప్రాసెస్ అండి. ఇంటిల్లిపాదలు బాగా తినొచ్చు. 1 స్పూన్ టమాటో సాసు, వెనిగరు వేసేసానండి. సోయా సాస్ వేసాను. గ్రీన్ చిల్లీ కూడా ఈ విధంగా వేసుకొని మనము పైకి కిందికి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకున్నామనుకో మంచిగా ఉంటుందండి. టేస్ట్ అనేది అసలు అదిరిపోతుంది, చెప్పనక్కర్లే. ఫ్రెండ్స్, మరి మీ ఇంట్లో మీరు 31కైనా జనవరి 1కైనా ఏ విధంగా ఏం చేశారో మీరు కామెంట్ చేయండి. ఏ రెసిపీ చేశారో కామెంట్ బాక్స్లోకి రండి, మాట్లాడుకుందాం. కొత్త కొత్త రెసిపీలతో మీకైతే నేను చూపించేస్తున్నాను ఫ్రెండ్స్. కింద లింక్ ఉంటుంది, లింక్ నొక్కారనుకో వీడియోలోకి వెళ్ళి చూసారనుకో చాలా రెసిపీలు ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ చికెన్ మంచూరియా అయితే చాలా టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి నాకు కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. కొత్త కొత్త వీడియోలతో మీ ముందుంటాను. మరి కొత్త వీడియోలు మరి కొత్త రెసిపీలతో అయినా మీ ముందుంటాను. మీ సపోర్ట్ నాకు ఎల్లకాలం ఉండాలని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Bye bye.